మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఎన్ఆర్ఐస్ అడుగుతున్నారు, ఈ రాష్ట్రం ఏర్పడాల్సిందే అని చెప్పి ఆనాటి మీ పోరాటం ఎంతో ఉద్యమానికి ఊతమిచ్చింది, ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది, రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడ్డది. So I thank each and every one. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు kcr గారి నాయకత్వానికి సపోర్ట్ చేస్తూ ఈ గులాబ్ జెండాను ముందుకు తీసుకుపోయిన మా యూకే ఎన్ఆర్ఐ విభాగం ఈ రోజు మీటింగ్ లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కష్టపడ్డ ప్రతి ఒక్క వ్యక్తికి నేను యావత్ తెలంగాణ ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, సార్ చాలా విషయాలు మీకు తెలుసు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ kcr గారి నాయకత్వంలో ఎన్నో అద్భుతాలు సాధించింది. ఒకప్పుడు భారతదేశంలో ఏముండేదంటే బెంగాల్ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనేవారు. కానీ kcr గారు చరిత్రను తిరగరాసిండ్రు, తెలంగాణ ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్పగా పదేళ్లలో చేసి చూపించారు kcr. ఇదేదో పొలిటికల్ స్పీచ్ కాదు. మీరు లాస్ట్ టెన్ ఇయర్స్ లో చూస్తే, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ లో మన తెలంగాణ రాష్ట్రం దేశంలో అగ్రగామిగా ఉంటుంది. పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ లో ఇండియాలో మనం టాప్ టూ త్రీ లో ఉంటాం. మన జిఎస్డిపి గ్రోత్ రేట్ లో ఇండియాలో ఏ స్టేట్ కూడా మన దరిదాపుల్లో కూడా జిఎస్డిపి గ్రోత్ రేట్ లో ఉండదు. ఎవ్రీ హౌస్ హోల్డ్, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందించింది kcr గారు. యాక్చువల్ గా మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలే, కానీ kcr గారు తనకు తానే డెడ్ లైన్ పెట్టుకున్నాడు. ఓ రోజు అసెంబ్లీలో మాట్లాడుతూ వచ్చే మూడేళ్లలో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వకపోతే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చెయ్యము అని చెప్పాడు kcr. మా గుండెలు అదిరిపోయింది అసెంబ్లీలో ఉన్నాం, ఇంత ధైర్యంగా చెప్పిండు అని. ఎందుకంటే మనకంటే ముందు అరవై ఏళ్ళు పాలించిన వాళ్ళు ఉన్నారు. అరవై ఏళ్ళు ఒక మారుమూల గోండుగూడెం నుంచి హైదరాబాద్ నగరం వరకు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన త్రాగునీరు అందిస్తాను. ఆ ప్రోగ్రాం పేరే మిషన్ భగీరథ అని ఒక ప్రోగ్రాం పెట్టారు. నిజంగా ప్రతిరోజు ఉదయం లేస్తే మనం కాఫీ టీ ఎట్లా తాగుతామో kcr గారు ఉదయం లేవగానే రెండు పనులు చేసేవాడు. పవర్ అసలు మనం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాడు రాష్ట్రంలో హైదరాబాద్ లో ఫోర్ అవర్స్ పవర్ హాలిడే. గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో అయితే పొద్దున ఆరింటికి పోతే రాత్రి ఆరింటి దాకా కరెంట్ రాదు. కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ ఇట్లాంటి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే daily six hours power cut. Industries కు త్రీ డేస్ పవర్ హాలిడే. ఆ సిచ్యువేషన్ లో రాష్ట్రం ఏర్పడింది. కానీ వన్ ఇయర్ లో ఎగ్జాక్ట్లీ ఇన్ ఇయర్ అది గ్రామీణ ప్రాంతమా, పట్టణ ప్రాంతమా, హైదరాబాద్ నగరమా, అది పరిశ్రమల, గృహ అవసరాల, వ్యవసాయమా, every consumer twenty four by seven quality power ఒక్క సంవత్సరంలో ఇచ్చి చూపించాడు kcr. అంటే అరవై ఏళ్ళలో కానీ పని ఒక్క సంవత్సరంలో చేసి చూపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే అది కమిట్మెంట్, డెడికేషన్. ఉదయాన్నే మనం కాఫీ తాగినట్టు kcr గారు పొద్దున్న లేవగానే ఇలా పవర్ డిమాండ్ ఎంత, ప్రొడక్షన్ ఎంత, what is the gap, how to meet it out, ఎంత పర్చేస్ చేయాలి అవసరమైంది అని ఉదయాన్నే ఫస్ట్ తన ఐప్యాడ్ తీసుకొని పవర్ డిపార్ట్మెంట్ చూసేవారు, then machine Bhagiratha progress చూసేవారు. ఇట్లా ఒక డెడికేషన్ తో పనిచేస్తారు. Not like a chief minister, he work like a C E O, C E O of an organization. అంత డెడికేటెడ్ గా, ఫోకస్డ్ గా పనిచేయడం వల్ల ఆ రకమైన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో మనం చేసిన తర్వాత ఇండియా, భారత ప్రభుత్వం తెలంగాణ వైపు చూసింది. ఆ మిషన్ కాకతీయ అనే రిప్లేస్ చేసి హర్ ఘర్ కో జల్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఇండియా మొత్తం కూడా మేము నీళ్ళు ఇస్తాం. First target two thousand twenty పెట్టిండ్రు, ట్వంటీ త్రీ పెట్టిండ్రు, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పెట్టిండ్రు, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఎయిట్ కు ఎక్స్టెండ్ చేసిండ్రు. మూడేళ్లలో చేస్తామంటే kcr మూడేళ్లలో చేశారు. పదేళ్ళైనా కూడా ఇంకా భారతదేశంలో ఆ ప్రోగ్రామ్ ఇంకా పూర్తి కాలేదు. సరే, అఫ్ కోర్స్ మనము ఈ దేశానికి ఉపయోగపడ్డాం, ఈ దేశానికి మార్గదర్శకంగా నిలిచాం. మనం పెట్టిన పేరు మిషన్ భగీరథ, కేంద్ర ప్రభుత్వం పెట్టింది హర్ ఘర్ కో జల్. ఈ రోజు ఒక seventy eighty percent of India complete అయింది, ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉంది, ఇంకో టూ త్రీ ఇయర్స్ లో కావచ్చు. అది తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ ఈ దేశానికి ప్రతి ఇంటికి త్రాగునీరుకు మార్గదర్శకమైంది. అలాగే మనం ఇంకో ప్రోగ్రామ్ చేసాం, that's called mission Kakatiya. తెలంగాణలో చాలా చెరువులు ఉంటాయి. మనందరము ఏదో ఒక గ్రామం నుంచి వచ్చిన వాళ్ళమే, బ్యాక్ ఎండ్ ఏదో ఒక ఊరు ఉంటుంది మనకు. సో ఏ ఊర్లో పోయినా పది చెరువులు, ఇరవై చెరువులు, ముప్పై చెరువులు ఉంటాయి, కుంటలు, చెరువులు. సో అవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పట్టించుకోకపోతే మనం మిషన్ కాకతీయ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి renovation and restoration of village tanks. అందులో నీళ్లు బాగుంటే గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది, బావుల్లో నీళ్లు ఉంటాయి, బోర్లలో నీళ్లు ఉంటుంది, వ్యవసాయం బాగా అభివృద్ధి చెందుతుంది. అందరికీ కూడా పశువులకు, పక్షులకు, ముఖ్యంగా చేపలు అంతా కూడా ప్రజలు, గ్రామీణ పల్లె ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు. సో ఆ ప్రోగ్రామ్ బాగా చేసాం మనం. ఒక వార్ ఫుటింగ్ లో దాదాపు ముప్పై వేల చెరువులను మూడు సంవత్సరాల్లో రిస్టోర్ చేసినాం మిషన్ కాకతీయ. ఆ ప్రోగ్రామ్ మొత్తం దేశం యొక్క దృష్టి ఆకర్షించింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం అమృత్ సరోవర్ అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొని అందరినీ తెలంగాణకు పంపించారు. Central Water Commission chief engineers, వివిధ రాష్ట్రాల నుంచి ఎంతో మంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు తెలంగాణకు వచ్చి మన ప్రోగ్రామ్ ను చూసి భారతదేశం మొత్తం కూడా అమృత్ సరోవర్ పేరు మీద ఒక ప్రోగ్రామ్ చేస్తారు. సో అట్లా ఒకటి కాదు, మన రైతుల కోసం First first of its kind in our country. అసలు రైతులకు నేరుగా క్యాష్ ఇన్సెంటివ్ ఇవ్వడం అంటే వ్యవసాయం ఇవాళ రేపు గ్రామీణ ప్రాంతాల్లో ఏమైంది, వాడు వంద ఎకరాల భూమి ఉండని, యాభై ఎకరాల భూమి ఉండని, పది ఎకరాల భూమి ఉండని, రైతుకి ఎవడన్నా పిల్లనివ్వమంటే ఇవ్వడానికి రెడీగా లేదు. యూకేలో వచ్చి వాడు చిన్న వాచ్మెన్ జాబ్ చేసినా వెతికి వెతికిస్తారు. కారణం ఏమైంది, ఎందుకు జరిగింది అంటే రైతు అంటే ఆదాయం తగ్గింది, రైతు వ్యవసాయం అంటే చిన్న చూపు అయింది, అది లాభసాటిగా లేదు, ఎంత చేసినా కష్టమే అనేటువంటి భావన వచ్చింది. అటువంటి పరిస్థితుల నుంచి kcr గారు రైతు బంధు అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొని ప్రతి ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ. దేనికోసం? ఫర్టిలైజర్ కానీ, దాన్ని దున్నడానికి ట్రాక్టర్ రెంట్ కానీ, అట్లా ఎంకరేజ్ చేద్దాం వ్యవసాయాన్ని అని చెప్పి పదివేల రూపాయలు ఇచ్చాం. Twenty four by seven quality power ఇచ్చాం. చెక్ డ్యాంలు, చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి సాగునీరు అందించాం. దాంతో వ్యవసాయం లాభసాటిగా మారింది. దాని పర్యవసానమే మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, బహుశా మీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. Before two thousand fourteen and after two thousand fourteen మీరు చూడండి ఒకసారి. రెండు వేల పద్నాలుగుకు ముందు ఏ కరీంనగరో, మహబూబ్ నగరో, నల్గొండ మనం ఎక్కడ పోయినా కూడా మూడు లక్షలు రెండు లక్షల రూపాయలకి ఎకరం భూమి ఉండేది. కానీ kcr గారు వచ్చిన ఐదేళ్లలో మూడు లక్షలు ముప్పై లక్షలు అయింది, రెండు లక్షలు ఇరవై లక్షలు అయింది. అసలు తెలంగాణలో ఎక్కడ కూడా యాభై లక్షల్లో భూమి లేకుండా. సో అట్లా రైతు బంధు అనే మనం స్టార్ట్ చేసిన ప్రోగ్రాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆలోచించి ఇది మంచి ప్రోగ్రామ్ అని చెప్పి దాని పేరు మార్చి పిఎం కిసాన్ యోజన పేరు మీద దేశం మొత్తం కూడా రైతు బంధును రిప్లికేట్ చేసినారు. Like that every program Telangana ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్ప పేరు మన రాష్ట్రానికి kcr గారు తెచ్చారు. అది విద్యుత్ వినియోగంలో కావచ్చు, కరెంట్ లో కావచ్చు, రోడ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్, అంటే ఏ సెక్టర్ తీసుకున్నా కూడా Telangana has become a model. అసలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ ఏదో ఒక స్టేట్ నుంచి ఏదో ఒక డెలిగేషన్ వచ్చేది, డ్రింకింగ్ వాటర్ స్టడీ చేసుకోవడానికి, పవర్ సెక్టర్ స్టడీ చేయడానికి, హరితహారం స్టడీ చేయడానికి. యూకేలో మేము చూ నిన్నటి నుంచి తిరుగుతా ఉంటే జస్ట్ అకాడమిక్ గా తెలుసుకుంటున్నాం, ఒక చెట్టుకు కొట్టాలంటే ఎంత కష్టం, ఇక్కడ చెట్లను ఎంత జాగ్రత్తగా చూస్తారు, ఎన్విరాన్మెంట్ ఎంత బాగా ప్రొటెక్ట్ చేస్తారు, ఎన్విరాన్మెంట్ how important here అనేది నాకు చెప్తా ఉంటారు మన మిత్రులందరూ కూడా. సేమ్ థింగ్ kcr గారు ఆలోచించారు. No no other chief minister ఇండియాలో ఎవరు చేసి ఉండరు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత seven point seven percentage green cover పెంచి ఇండియాలో first and number one state గా తెలంగాణ చేసింది.
టెన్ ఇయర్స్ లో seven point seven green cover పెరిగింది. జనరల్ గా గ్రీన్ కవర్ పెంచితే ఓట్లు రావు, ఓట్లు వచ్చేది కాదు, ప్రజలకు వెంటనే రిలీఫ్ కానీ దాని అర్థం కాదు. దాని effect you can see after a decade, maybe a decade. So అది పొలిటీషియన్స్ కు నచ్చే ప్రోగ్రామ్ కాదు. కానీ kcr is a visionary. నేను కాదు, నా రాష్ట్రం ముఖ్యం, నా ప్రజలు ముఖ్యం అనుకున్నాడు కనుక పదేళ్లలో seven point seven green cover పెంచారు. దాన్ని చాలా ఇంపార్టెంట్ తీసుకుంది. ఎందుకంటే ఆరోగ్య తెలంగాణ అంటే మంచి ఆసుపత్రులు కట్టడం కాదు, మన జీవన ప్రమాణాలు పెంచడమే అది నిజంగా ఆరోగ్య తెలంగాణ అవుతుంది. సో నీ quality of air, quality of water, నీ road network, all these things are very important. అట్లా మన రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకొని పోయినాం. సో అందుకే తెలంగాణ ఈ దేశంలోనే ఒక నంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి జరిగింది. సరే, అన్ఫార్చునేట్లీ వాళ్ళకు అర్రాస్ పాటలాగా పాడింది. kcr పదివేలు రైతు బంధు ఇచ్చింది కదా, నేను పదిహేను వేలు ఇస్తాను. ఒక ఆయన మెదక్ ఎమ్మెల్యే, మీరు ఎప్పుడైనా వీడియో చూసిండ్రో లేదో, ఎలక్షన్ లో పోటీ చేసిన ఆయన, kcr ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు రోజుకు, నేను నలభై ఎనిమిది గంటలు ఇస్తాను. మీరు చూసిందే సోషల్ మీడియాలో. సో అట్లా వాళ్ళు మాట్లాడేసినారు, ఏది పడితే అది మాట్లాడినారు. kcr ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తున్నాడు కదా, మేము ఇంకా తులం బంగారం కల్పిస్తామన్నారు. సో అట్లా ఏది మాట్లాడినా చెప్తూ చెప్తూ ప్రజల్లో ఒక రకమైన మార్పు తెచ్చారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒక రోజు నా దగ్గరికి పంచాయత్ సెక్రటరీలు వచ్చినారు, అంటే విలేజ్ ఆఫీసర్స్, విలేజ్ అడ్మినిస్ట్రేషన్ చూసి officers, they all came to almost వాళ్ళ అసోసియేషన్ లో పదిహేను మంది వచ్చినారు. చాలాసేపు కూర్చోబెట్టి మాట్లాడుతుంటే they gave a representation saying that we have so much, ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి, మాకు చాలా కష్టాలు ఉన్నాయి, మాకు గ్రామ పంచాయతీలకు డబ్బులు రాక మేమందరూ అప్పుల పాలైపోయాము, ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు, మా రెగ్యులరైజేషన్ కావట్లేదు, వాళ్ళ గ్రీవియన్స్ అంతా చెప్పారు. వాళ్ళు అడిగాను నేను, అంటే మీకు ఉద్యోగాలు ఎవరు ఇచ్చిందా బాబు అన్నారు. kcr గారు ఇచ్చారు. అప్పుడు ఒకేసారి టెన్ థౌసండ్ జాబ్స్ ఇచ్చారు పంచాయత్ సెక్రటరీస్. ఉద్యోగాలు ఎవరు ఇచ్చారు? kcr గారు. ట్రాక్టర్లు ఎవరు ఇచ్చారు? kcr గారు ఇచ్చారు. మీకు పవర్స్ డెలిగేట్ చేసింది ఎవరు? ప్రతిదానికి కలెక్టర్ దగ్గరకు పో, ఆర్డీఓ దగ్గరకు పో అనుకుంటా పవర్స్ డెలిగేట్ చేసింది ఎవరు? kcr గారు ఇచ్చారు. మరి మీరే కదరా భయ్.